హాయ్, ఈరోజు మేము UK's largest temple Shri Venkateswara Swamy టెంపుల్కి అయితే బయలుదేరాము. ఇది యూకేలోనే లార్జెస్ట్ కాదు, హోల్ యూరప్లోనే లార్జెస్ట్ టెంపుల్ అంట. దీని జర్నీ అయితే 1970s నుంచే స్టార్ట్ అయిందంట ఈ టెంపుల్ కన్స్ట్రక్షన్ జర్నీ. ఇంకపోతే మేము ఆటమ్ సీజన్లో బయలుదేరామేమో, చాలా బాగుంది. Autumn is the one of the best time to make journeys కదా. సో చెట్లు ఆకులు అన్నీ కూడా గోల్డ్ రెడ్ సాఫ్రన్ కలర్స్కి అయితే చేంజ్ అయిపోయినాయి. ఇకపోతే మేము A5 నుంచి M54 రోడ్ల మీదుగా వెళ్ళాము. నేమ్స్ ఏంటి అంటే స్పీడ్స్ బట్టి నేమ్స్ అనమాట. ఇది 70 miles per hour speed limit ఉన్న రోడ్డు. సో 112 kilometers స్పీడ్లో అయితే వెళ్ళాలి. సో మేము బిట్వీన్ the forest, చాలా బాగుంది జర్నీ అయితే, బాగా అనిపించింది. ఇంకా బర్మింగ్హామ్ సిటీకి అయితే రీచ్ అయ్యాము. బర్మింగ్హామ్ సిటీ అన్నది UK's second largest city. So ఇది సిటీ 17th century నుంచే స్టార్ట్ అయింది, ఆంగ్లో సెక్షన్ టైం నుంచి ఈ city. So 18th and 19th సెంచరీస్లో Birmingham is the birth place for industrial revolution అంటారు. సో పారిశ్రామిక విప్లవం అనమాట. థౌజండ్స్ ఆఫ్ స్మాల్ వర్క్షాప్స్ అన్నీ కూడా ఇక్కడే స్టార్ట్ అయినాయి. అండ్ ఆల్సో అప్పట్లో వర్క్షాప్ ఆఫ్ వరల్డ్ అని కూడా అంటారంట. సో వరల్డ్ వార్ 2లోనే వెపన్స్, వెహికల్స్ అన్నీ ఇక్కడ బర్మింగ్హామ్ నుంచే సప్లై అయినాయి అంట. సో ఎనీవే ఇక్కడ బర్మింగ్హామ్ టెంపుల్కి వచ్చేసాము. టెంపుల్ ఎంటర్ అయిన వెంటనే సేమ్ తిరుపతి లాగే ఆ విగ్రహం అన్నీ కూడా సేమ్ అలానే అనిపించినాయి. ఇంకా కార్ డోర్ ఓపెన్ చేసిన వెంటనే మనకి సేమ్ తిరుపతి వైబ్సే అనిపిస్తాయి. ఎందుకంటే సుప్రభాతం కానీ శ్రీ వెంకటేశ్వర స్వామి పాటలు అన్నీ కూడా మైక్స్లో అలానే వినిపించినాయి సేమ్. చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాము. ఈ temple construction inspiration from Tirupati అంట. సో యాక్చువల్లీ 90s 80s నుంచే స్మాల్ ఒక మండపంలా స్టార్ట్ అయ్యి ఆ మండపంలో పూజ స్టార్ట్ చేస్తూ ఈ టెంపుల్ అయితే విజన్ స్టార్ట్ అయింది. సో 90s 84 టైంలో శ్రీ వెంకటేశ్వర బాలాజీ టెంపుల్ ట్రస్ట్గా ఫామ్ అయ్యి బిల్డింగ్ ప్రపోజల్ అయితే స్టార్ట్ చేశారు. 2000 and 2006 టైంలో టెంపుల్ అయితే కాంప్లెక్స్ టెంపుల్గా కన్స్ట్రక్ట్ చేశారు. కాంప్లెక్స్ టెంపుల్గా అంటే అన్ని దేవుళ్ళు చిన్న చిన్న టెంపుల్స్ అయితే చుట్టూ ఉన్నాయి. లైక్ గణేష్ టెంపుల్ ఉంది, సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్ ఉంది, హనుమాన్ టెంపుల్, సాయిబాబా శివాలయం అన్నీ ఉన్నాయన్నమాట. నవగ్రహ టెంపుల్ కూడా అన్నీ ఉన్నాయి. ఇంకా ఈ టెంపుల్ 2006 ఆ టైంలో రాజగోపురం కన్స్ట్రక్షన్ అయితే అయిందంట. సో ఈ టెంపుల్కి స్పెషల్గా డ్రెస్ కోడ్ అయితే ఏం లేదు, బట్ తిరుపతిలో విధంగానే అందరూ అయితే ట్రెడిషనల్ క్లోత్స్లోనే వచ్చారు. చాలా బాగుంది టెంపుల్ అయితే. మొత్తం ఇండియాలో ఒకసారి టెంపుల్కి ఎంటర్ అయిన వెంటనే ఇండియాలో ఉన్నట్టుగానే అనిపించింది. మొత్తం మన ఇండియన్స్, హోల్ ఓవర్ ఇండియన్స్ అయితే వచ్చారు. ఇంకపోతే ప్రసాదం కూడా లడ్డు అయితే అమ్మారు. ఒక లడ్డు వచ్చి 2 పౌండ్స్ ఉంది. సో మేమైతే ఒక 3 లడ్డూలు తీసుకున్నాము. 3 లడ్డూలు ప్లస్ ఒక బ్యాగ్ 7 పౌండ్స్ అయిందనమాట. నియర్లీ 750 రూపీస్ పడినట్టు. సో ఇంకా టెంపుల్ దర్శనం అయిపోయాక మేము ఇంటికి సేమ్ రూట్లో రిటర్న్ అయిపోయాము. బట్ చాలా చాలా హ్యాపీ ఫీల్ అయ్యాము. ఎప్పటి నుంచో వెళ్ళాలనుకుంటున్న టెంపుల్. లోపలంతా ఇంకా బాగా తీద్దాం అనుకున్నాను, బట్ ఫోన్స్ అయితే అలౌ లేదు టెంపుల్లోని. సో బయట తీసి ఇంకా ఫోన్స్ అసలు యూజ్ చేయలేదు, ఏది కూడా రికార్డింగ్ ఏది కూడా చేయొద్దన్నారు. సో అందుకని ఫోన్స్ అయితే ఏం యూజ్ చేయలేదు.